Jai Bharat national party అధ్యక్షుడు సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ తన ప్రాణాలకు ముప్పు ఉంది అంటూ విశాఖ సిపి రవిశంకర్కు ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం ఆయన విశాఖ ఉత్తరం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. అయితే గతంలో ఈయన గాలి జనార్దన్ రెడ్డికి సంబంధించిన కేసును దర్యాప్తు చేశారు. ఆ సమయంలో గాలి జనార్దన్ రెడ్డిని అరెస్టు చేశారు. ఆయనకు ప్రధాన అనుచరుడిగా ఉన్న నంబాల రాజేష్ కుమార్ను కూడా దర్యాప్తులో భాగంగా లక్ష్మీనారాయణ విచారించారు. అయితే ఇప్పుడు ఆ నంబాల రాజేష్ కుమార్ విశాఖ ఉత్తరంలో పర్యటిస్తున్నారు. వైసీపీ అభ్యర్థి కేకే రాజుతో కలిసి కార్యకర్తల సమావేశాల్లో కూడా పాల్గొంటూ ఉన్నారు. తన ప్రాణాలకి ముప్పు తెచ్చేందుకు ఆయన ప్రయత్నిస్తున్నారు. ఇటీవల జరిగిన కార్యకర్తల సమావేశంలో అందరి ముందే బహిరంగంగా గతంలో మా బాస్ అంటే గాలి జనార్దన్ రెడ్డిని ఈ VV Lakshminarayana ఇబ్బంది పెట్టారు. కాబట్టి ఇదే ఎన్నికల సమయం, కరెక్ట్ టైం, ప్రతీకారం తీర్చుకొని తన బాస్కు గిఫ్ట్ ఇస్తాను అంటూ కేకే రాజు ఆధ్వర్యంలోని ఈయన మాట్లాడారు. నంబాల రాజేష్ కుమార్ త్వరలోనే ఆదేశాలు ఇస్తాం, సిద్ధంగా ఉండండి అంటూ కూడా ప్రకటించారు. దీన్ని బట్టి ఎన్నికల సమయంలో ప్రచారంలో తాను ఒంటరిగా తిరుగుతూ ఉంటాను, ఎలాంటి సెక్యూరిటీ లేకుండా. కాబట్టి ఇదే అదనైన సమయంగా భావించి తనను హతమార్చేందుకు వీళ్ళు ప్లాన్ చేస్తున్నారన్న అనుమానం ఉంది. కాబట్టి దీనిపైన దర్యాప్తు చేసి చర్యలు తీసుకోవాలంటూ విశాఖ సిపికి ఫిర్యాదు చేశారు. ఈ నంబాల రాజేష్ కుమార్ బ్యాక్గ్రౌండ్ని కూడా తాను పరిశీలించాను. సోషల్ మీడియా ఖాతాలు పరిశీలించి ఆయన ఎవరెవరితో ఫోటోలు దిగారు, ఎవరెవరితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయన్న దానికి సంబంధించిన వివరాలను కూడా తాను సిపికి అందజేశాను. ఇతడికి ట్రాక్ రికార్డులో భూ కబ్జాలు, దౌర్జన్యాలు ఇలాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి అతడు పేటరేగే అవకాశం ఉంటుంది. కాబట్టి కట్టడి చేయాలి అంటూ విశాఖ సిపిని మాజీ జేడీ లక్ష్మీనారాయణ కోరారు. కేకే రాజు తన ప్రాణాలకు ఏదైనా ముప్పు ఉంటే కేకే రాజు, నంబాల రాజేష్ కుమార్, గాలి జనార్దన్ రెడ్డిదే బాధ్యత అని కూడా లక్ష్మీనారాయణ చెప్తూ ఉంటారు, చెప్పారు. తాను కేవలం ప్రాణాలకు భయపడి కాదు, ప్రాణాలు పోతాయని భయపడి కాదు, ఇలాంటి సంఘ విద్రోహక శక్తులు పేటరేగిపోకూడదు, మరింత బలపడకూడదు అన్న ఉద్దేశంతోనే తాను పోలీసులకు ఫిర్యాదు చేశాను అని లక్ష్మీనారాయణ చెప్తున్నారు. అయితే దీనిపైన ఇప్పుడు వైసీపీ అభ్యర్థి కేకే రాజు నుంచి ఎలాంటి స్పందన వస్తుంది అన్నది చూడాలి.